జై శ్రీమన్నారాయణ. ఈరోజు అష్టాదశ శక్తిపీఠంలో ఒకరైన Sri Mahalaxmi Temple, Kolhapur, Maharashtra చూడడానికి వెళ్తున్నామండి. మేము పొద్దున్నే లేచి తొందర తొందర నాలుగు బావు వరకు పూజా కార్యక్రమాన్ని ముగించేసుకున్నాం. తర్వాత ప్రయాణానికి సిద్ధమవుతున్నాము. అందరు కూడా మూడు గంటల రాత్రి నుంచి లేవడం జరిగింది ఈరోజు. అడవి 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 అడవిలా ఎవరు ఫోటోలు వాళ్ళు దిగుతురు, ఎవరు ఫోటోలు దిగుతురు, ఎవరు తయారు వాళ్ళు తయారవుతురు. రెడీ అయిపోయారు. అందరు రెడీ కూర్చున్నారు. ఇక ఇక పోదాం మేము. అందరు రెడీ అయితేనే ఉంది. ఇక మా అమ్మాయి అయితే చార్జర్ కావాలి ఆమెకు, అన్నీ కావాలి, అన్నీ చూసుకుంటుంది ఒకటి ఒకటి. ఇక కిచెన్లో కూడా అన్ని పనులు అయిపోతున్నాయి. టకా టకా బయలుదేరి సిద్ధంగా అవుతున్నాం. Right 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 door వేసేస్తుంది మా మాత, డోర్ వేసేస్తుంది, రెడీ అయిపోయింది. హ్యాపీ దసరా చెప్పుకోరి, మళ్ళీ మళ్ళీ చెప్పుకోరి, హ్యాపీ దసరా చెప్పుకోరి, హ్యాపీ దసరా చెప్పుకోరి. ఏ ఇల్లు happy Dasara. Right right right. ఎనిమిది గంటల ప్రాంతంలో అందరం కలిసి టిఫిన్ చేసామండి. ఫస్ట్ టైం ఫస్ట్ అయితే టిఫిన్లు అయితే చేసేసుకున్నాం అందరూ. టిఫిన్లు చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రయాణానికి సిద్ధమవుతున్నాం. ఇక మళ్ళీ ఇక్కడ టీలు టిఫిన్లు అన్నీ జరిగిపోయాయి.
అగో నీకు కూడా కాల్ చేస్తుంది.
లక్కీ వండుకుందా? ఓవర్.
జామకాయ తింటుంది ఓవర్.
కూడా తినుకుంటా నిద్ర పోయినట్టుంది.
ఏదో ఒకటి చెప్తున్నావు ఓవర్, మేము లేము కదా.
అవును ఓవర్.
మేము వెళ్ళే దారిలో తుల్జా భవానీ మాత గుడి టెంపుల్కు నడక దారిలో వెళ్ళే భక్తులు చాలామంది, వేల మంది కనిపిస్తున్నారండి. మొత్తం ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తారు అమ్మవారి దగ్గరికి. ప్రతి సంవత్సరం వెళ్తారు వీళ్ళు. టైం మధ్యాహ్నం రెండు అవుతుంది. మధ్యాహ్నము భోజనాని కోసం అని చెప్పేసి ఇక్కడ హాల్ట్ చేసాము.
చిన్న చిన్న ఉన్నాను.
చేసే దగ్గర చేసే దగ్గర ఒక చెరుకు తోట కనిపించింది.
మెల్ల మెల్ల అది ఏయ్ ఇరవాలి రాడా.
అక్కడ వాళ్ళ ఫార్మర్ని అడిగి ఒక రెండు చెరుకు గడలు అయితే తీసుకున్నాం.
మెల్ల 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 చాలు చాలు.
నాన్న చెరుకు రసం అది.
ఓకే రండి ఇక.
టాన్ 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 టాన్.
ఏం లేదు.
చెరుకు గడ్డ, షుగర్ కేన్.
ఏం చేస్తారు?
తీయకుంటది నాన్న ఇది. తిన్నావు ఎప్పుడన్నా? ముంగటి పనులే లేవు.
తిను తిను.
కొరికిగా
దాని దొడ్డిది అయితే అది
పైంది పైంది మాత, పైంది మొత్తం పైన తిను.
ఆ ఈడ ఈడ పైన కొరకాలే, మింగొద్దు. ఇట్లా ఇట్లా కొరికితే జ్యూస్ వస్తే తాగాలి. ఏ అట్లా ఉంచొద్దు నీ ముఖం.
ఏ ఏడ ఉంచుడు గిట్ట దేని మీద ఉంచుతున్నావురా?
ఇగో ఇది చూడు, అట్లా అంటే జ్యూస్ వస్తుంది, తాగాలి.
వస్తుందా?
ఏ
కాలేదు. అదే అదే
స్వీట్ ఉంది.
ఐదో తారీఖు నైన్.
బాగుంది.
నీకు ఆలవు.
ఏ లక్కీ,
అయ్యా లక్కీ ఉంది కదా, మర్చిపోయినా.
చాలా బాగుంది చెరుకు గడ, పెద్ద పెద్ద గడ.
ఏ లక్కీ, షుగర్ కేన్ తెచ్చుకున్నా వాడికెళ్ళి దా.
మీది చూపియండి మీది. మంచిగా వండుకుంటుంది రెండు సార్లు.
మేము భోజనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చి భోజనాలు చేస్తున్నాము. భోజనాలు చేసుకొని మళ్ళీ బయలుదేరుతాము. ఇంకా
వితౌట్ షుగర్ చెప్పు మళ్ళా.
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ టీ స్నాక్స్ తీసుకున్నామండి. తీసుకొని మళ్ళీ మేము బయలుదేరుతున్నాము. ఇంకా అప్పటికి ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాటి వచ్చాము. ఇంకొక వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంది ఇంకా Sri Mahalaxmi Temple కోల్హాపూర్ చేరడానికి.
ఎవరిది?
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి. అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గాన మొసగు వేదమయీ సరస్వతి. ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని. విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత.
జై శ్రీమన్నారాయణ. కోలాపూర్ మహాలక్ష్మి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ దర్శనం వల్ల మా జన్మనే ధన్యమైంది.
నీకెట్లయిందే దర్శనం? బాగైందా? చాలా బాగైందా? దర్శనం, అమ్మవారి దర్శనం బాగైందా? చాలా బాగైందా?
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్న,
జై శ్రీమన్నారాయణ.
జై ఓం శ్రీమతి.
శ్రీమన్నారాయణ. రండి రండి. ఇగో నా జుట్టుది
దర్ దర్శనం అయిందా అండి? దర్శనం బాగైందా?
కంప్లీట్.
మహాలక్ష్మి దర్శనం మంచిగా అయిందా అండి? మహాలక్ష్మి మంచిగా అయిందా? చాలా బాగైందా?
చాలా సూపర్.
జై శ్రీమన్నారాయణ. అమ్మ వారి దగ్గర నుంచి
నీకు కూడా వచ్చిందా? అమ్మో అమ్మో, అందరికి వచ్చింది. మళ్ళీ పాప పాపకు లోటస్ వచ్చిందా?
మా పాపకి లోటస్ వచ్చింది.
ఓహో, వచ్చింది. నీకు లిల్లీ పువ్వు వచ్చింది.
ధాన్యలక్ష్మి వచ్చింది మా ఇంటికి, మా కరువు తీరింది ఈనాటికి. మా లక్ష్మి వచ్చింది మా ఇంటికి, మా కరువు తీరింది ఈనాటికి. పాల సంద్రములోన పుట్టిన నా తల్లి, పాల సంద్రములోన పుట్టిన నా తల్లి, భాగ్యాలు కరుణించు ఓ కల్పవల్లి. ధాన్యలక్ష్మి వచ్చింది మా ఇంటికి, మా కరువు తీరింది ఈనాటికి. సువ్వి సువ్వన్నాలే సువ్వన్నాలే ఓయమ్మ, సూరమ్మ మావారు ఎప్పుడొస్తారే. ఆహుం ఆహుం. ఎన్ని భోగాలున్నా ఎంత భాగ్యమున్నా ఓయమ్మ, మగని కన్నా ఘనము కాదమ్మా. ఆహుం ఆహుం. పిల్లల ఆకలి తల్లి ఎరుగును కాని ఓయమ్మ, అడవుల్లో తిరిగే అయ్యయే మెరుగు, ఆ అయ్యయే మెరుగు. ఆహుం ఆహుం. జాజిరి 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 నీ ఇల్లే కస్తూరి లాహిరి, మా ఇల్లే.